Bhadrakali జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one. B J P Huzurabad మండల శాఖ అధ్యక్షులు రాముల కుమార్ తూర్పాటి రాజు ఆధ్వర్యంలో సోమవారం భారతీయ జనతా పార్టీ ఎంపీలపై నిరాధార అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ దిష్టిబొమ్మను అంబేద్కర్ చౌరస్తాలో దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలోని ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు దొంగ ఓట్లతో గెలిచారని నిరాధార ఆరోపణలు చేసి కాంగ్రెస్ పార్టీ భారత రాజ్యాంగం మీద, ఎలక్షన్ కమిషన్ రాజ్యాంగబద్ధ స్వతంత్ర సంస్థ మీద దాడి చేశారన్నారు. మహేష్ కుమార్ గౌడ్ ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ హిందుత్వం మీద, హిందూ దేవతల మీద, హిందుత్వం కోసం పోరాటం చేస్తున్న నాయకుల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం తప్ప హిందువుల కోసం చేసిందేమీ లేదన్నారు. ఎనిమిది మంది తెలంగాణ బీజేపీ ఎంపీలకు ఓట్లు వేసిన ప్రజానికానికి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రానున్న స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెడతారని విమర్శించారు.